అంబేద్కర్ తన ఇంటి ముందు గోడ మీద రాసుకుంటాడు, క్రమశిక్షణ లేనివాడు, నైతిక విలువలు లేనివాడు, కృతజ్ఞత లేనివాడు నా ఇంటికి రావద్దు అని చెప్పాడు. ఓపెన్గా చెప్తున్నా నేను. వీళ్ళందరూ నన్ను అడిగారు, మీ ఇంటి పేరు ఏందని. ఎవడ్రా నువ్వు అని అన్నాను. ఎవడ్రా నువ్వు? నాకు ఇంటి పేరు లేదు, నాకు కులం లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా నాకు మతము లేదు. తీయండి వీడియో, నేను ఏ దేవుణ్ణి మూడు ముట్టుకోను, ఏ దేవుడికి కూడా నేను వెళ్ళను. నేను ఇంత గొప్ప కవిని కావటానికి దేవుణ్ణి మొక్కకపోవటమే కారణం. నేను ఇంత గొప్ప కవిని కావటానికి, ప్రపంచం నన్ను ప్రేమించడానికి కారణం నా కులాన్ని వదులుకోవటమే కారణం. బాబాసాహెబ్ అంబేద్కర్ నీ మతం ఏంటని అడిగాడు. క్రిస్టియన్వా? నో. ముస్లింవా? నో. హిందువా? కాదు. Who are you అంటే I'm firstly and lastly I'm Indian అని చెప్పాడు. నువ్వెవరు అని అంటే భారతీయుని అని చెప్పాడు. ఆ స్పిరిట్ మీలో వచ్చేంత వరకు కూడా, అలాంటి ఉన్నతమైన ఆశయాలు కలిగేంత వరకు కూడా మీరు బాబాసాహెబ్ వారసులు కాలేరు.